హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ ఒక మంచి హోమ్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసానమాట. అదేంటంటే మన హెయిర్ని మనం న్యాచురల్గా బ్లాక్గా మార్చేసుకోవచ్చు. చాలామందికి ఎర్లీ ఏజ్లోనే వైట్ హెయిర్ వచ్చేస్తుందండి. హెయిర్ డైస్ అవి యూస్ చేయడం వల్ల మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మరి మనం ఇంట్లోనే న్యాచురల్గా హెయిర్ని ఎటువంటి కెమికల్స్ డై లేకుండా చక్కగా మనం హెయిర్ని బ్లాక్గా మార్చేసుకోవచ్చు అనమాట. సో మనమైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. నేను ఏం చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేసేయండి. దీనికోసం అయితే మనం ముందు రోజు నైట్లోనే మనం ఇది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని అందులో 3 to 4 tablespoons tea పొడి యాడ్ చేసుకోండి. మసాలా టీ పొడి అవి కాకుండా నార్మల్ న్యాచురల్ టీ పొడిని వేసుకొని ఆ డికాషన్ని బాగా తెల్లనిచ్చి దాన్ని తీసి పెట్టుకోండి. అది చల్లారనివ్వాలన్నమాట. కొద్దిగా చల్లారాక ఇట్లా వడకట్టేసి పెట్టుకోండి. మనం ఖచ్చితంగా మెటల్ వాటిల్లో అయితే ఇది కలపడానికి లేదండి. ప్లాస్టిక్ వాటిల్లో కానీ లేదా గ్లాస్ బౌల్స్లో కానీ మనం ఇది మిక్స్ చేసుకోవాలి. ఖచ్చితంగా మెటల్ వాటిల్లో అయితే వేయకండి. మనం ఓవర్ నైట్ దీన్ని ఉంచినప్పుడు ఆ మెటల్కి ఇది రియాక్ట్ అవుతుంది, కెమికల్ రియాక్షన్ జరుగుతుంది కాబట్టి. సో నేనైతే ఒక ప్లాస్టిక్ దాంట్లో వేసుకున్నాను. మీ దగ్గర గ్లాస్ బౌల్ ఉంటే మాత్రం గ్లాస్ బౌల్లో కూడా వేసుకోవచ్చు. ప్లాస్టిక్ are glass ఏదైనా వర్క్ అవుతుందన్నమాట. సో ఈ టీ డికాషన్లో నేనైతే Henna పౌడర్ వేసేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇది మన హెయిర్ లెంత్ని బట్టి క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలన్నమాట. మన హెయిర్ ఎక్కువ పొడవు అట్లా ఉన్నట్లయితే 200 గ్రామ్స్ వరకు తీసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఒక 200 గ్రామ్స్ Henna పౌడర్ని వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ మిక్స్ని మాత్రం మనం చాలా థిక్గా చేసుకోవాలి, లూజ్గా అయితే చేసుకోవద్దు. నేను 2 ప్యాకెట్స్ వేస్తున్నాను కాబట్టి నాకు ఇంత టీ డికాషన్ అయితే సరిపోయింది.
మనం ఇలా టీ డికాషన్లో కాకుండా కాఫీ పౌడర్తో కూడా చేసుకోవచ్చండి. రెండిటికి సేమ్ రిజల్టే ఉంటుంది. సో నేనైతే ఇట్లా టీ పొడితో మాత్రం నేను ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాను. మనం ఖచ్చితంగా గట్టిగానే చేసుకోవాలి, థిక్గానే ఉండాలి ఈ Henna అనేది. నేను ఇది ఓవర్ నైట్ ఇట్లా ఉంచేస్తున్నాను అనమాట. చూసారా నేను ఎంత గట్టిగా చేసుకున్నానో, ఇలా ఉండాలి. దీన్నైతే నేను ఓవర్ నైట్ ఇట్లా ఉంచేస్తున్నాను అనమాట. టైం లేదు మాకు కుదరదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక 2 అవర్స్ అయినా దీన్ని కలిపి పెట్టుకుంటే మాత్రం మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇట్లా నేను ఓవర్ నైట్ ఇట్లా పెట్టేసుకుంటున్నాను అనమాట. సో మనం నెక్స్ట్ డే మార్నింగ్ చూద్దాము. చూసారా నెక్స్ట్ డే మార్నింగ్కి ఎలా ఉందో. దీన్ని నేను వేరే బౌల్లోకి కన్వర్ట్ చేసుకున్నానండి. మనం మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా వేరే బౌల్ తీసుకున్నాను. అందులో ఒక 3 స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేసుకోండి. ఇంకా ఒక 2 స్పూన్స్ బీట్రూట్ జ్యూస్ వేసుకున్నాను. ఇది పూర్తిగా కాన్సన్ట్రేటెడ్ అండి.
అస్సలు వాటర్ వేయకుండా జ్యూస్ తీసుకోండి, వాటర్ అస్సలు కలపొద్దు. తర్వాత ఒక లెమన్ మొత్తం ఇట్లా స్క్వీజ్ చేసేసుకోండి. ఇలా Henna లో బీట్రూట్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల మన హెయిర్ చాలా కలర్ వస్తుందండి. అలాగే చూడటానికి షైనీగా చాలా బాగుంటుంది. అందుకనే నేను బీట్రూట్ జ్యూస్ కూడా యాడ్ చేశాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే మాత్రం మన హెయిర్ షైనీగా బాగా ఉంటుంది. నార్మల్గానే మనం బీట్రూట్ తిన్నా, ఫేస్కి యూస్ చేసినా, హెయిర్కి యూస్ చేసినా చాలా గ్లో అనిపిస్తుందండి. చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది బీట్రూట్ అయితే. సో నేను అందుకని ఇట్లా యాడ్ చేసేసుకొని లెమన్ కూడా స్క్వీజ్ చేసేసుకున్నాను. Henna లో లెమన్ యాడ్ చేయడం వల్ల మనకి డాండ్రఫ్ తగ్గుతుందండి. పెరుగు యాడ్ చేయడం వల్ల మనకి హెయిర్ కండిషనింగ్గా ఉంటుంది. అలాగే ఇందులో లాస్ట్గా నేను ఎగ్ వైట్ అయితే వేస్తున్నాను. ఓన్లీ వైట్ మాత్రమే వేస్తున్నానండి, ఎల్లో అయితే వేయటం లేదు. మనకి స్మెల్లీగా ఉంటుంది కాబట్టి వైట్ యాడ్ చేసుకున్నాను. సో దీని అంతా పూర్తిగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ ఎగ్ వైట్ కూడా హెయిర్ని కండిషనింగ్గా ఉంచుతుంది, చాలా సాఫ్ట్గా చేస్తుందన్నమాట. నేను ఇదంతా మిక్స్ చేసి పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, మనం ఇదంతా మిక్స్ చేసుకున్నాక కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో. మనం ముందు రోజు నైట్ అంత తిక్కుగా కలుపుకుంటే మాత్రమే మనకి ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇవన్నీ మిక్స్ చేశాక సో ఇలా ఉండాలి. మనం మరీ పల్చగా కలిపేసుకున్నామంటే హెయిర్ మీద నిలబడదనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడైతే మనం హెయిర్కి అప్లై చేసేసుకుందామండి. చూసారా, వైట్ హెయిర్ చాలా ఎక్కువగా ఉంది, మీకు కనిపిస్తుంది కదా. నేను ఇదంతా మంచిగా కోమ్ చేసేసుకుని దీనికి పాయ పాయగా మనం Henna నైతే అప్లై చేసుకోవాలి. ఇట్లా హెయిర్ అంతా కొద్ది కొద్దిగా పార్ట్స్ తీసుకొని పార్టీషన్స్ చేసుకొని ఇలా మొత్తం ఇట్లా అప్లై చేసేసుకోవాలండి. మనం ఈ Henna నైతే ఓవర్ నైట్ సోక్ చేస్తే మాత్రం మంచి రిజల్ట్ అయితే మనకి ఉంటుంది. ఖచ్చితంగా మంచిగా కలర్ వస్తుందన్నమాట. సో నేనైతే ఇట్లా కొద్దిగా పార్టీషన్స్గా తీసుకొని ఇట్లా మొత్తం అప్లై చేసేసుకుంటున్నాను. లాంగ్ హెయిర్ అయితే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ అయితే పడుతుంది, దాన్ని బట్టి మీరు Henna పౌడర్ని అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇట్లా నేనంతా రోల్ చేసుకుంటూ ఇట్లా అప్లై చేసేసుకుంటున్నాను. ఇదే విధంగా మనం హెయిర్కి మొత్తం Henna అప్లై చేసేసుకోవాలండి. పూర్తిగా అప్లై చేసుకున్నాక ఒక 45 మినిట్స్ మాత్రం మనం ఇట్లా పెట్టేసుకోవాలి. అప్లై చేసేసుకొని ఒక కవర్ వేసేసి పెట్టుకున్నామంటే మనకి ఇంకా హెయిర్కి బాగా పడుతుందన్నమాట.
ఒక 45 మినిట్స్ తర్వాత మనం హెయిర్ వాష్ చేసేసుకోవాలి. వితౌట్ షాంపూ వాష్ చేసేసుకోవాలండి. చూసారు కదా కలర్ ఎలా ఉందో, వైట్ హెయిర్ కొంచెం మనకి బ్రౌన్ షేడ్తో మారిందనమాట. కొంచెం పండినట్లు ఇట్లా వచ్చింది Henna కదా, ఇలా ఉందన్నమాట. ఇప్పుడు మనం దీనికి Indigo అప్లై చేయాలి. ఇదిగోండి Indigo పౌడర్. ఈ Indigo పౌడర్ని మనం అప్లై చేసుకుంటాము. ఇది మనం ఒక 4 to 5 spoons మన హెయిర్ లెంత్ని బట్టి మనం యూస్ చేసుకోవాలండి. నేను కొద్దిగా గోరువెచ్చటి వాటర్లో దీన్ని మిక్స్ చేసుకుంటున్నాను. గోరువెచ్చటి నీరు తీసుకొని దీన్ని కలుపుకోవాలన్నమాట. దీన్ని అయితే ముందు రోజు నైట్ ఖచ్చితంగా నానబెట్టుకోకూడదు. ఇది అప్పటికప్పుడు వితిన్ 2 to 3 minutes లోపే అప్లై చేయాలి. మిక్స్ చేశాక ఇది ఎక్కువ టైం ఉందంటే నల్లగా మారిపోతుంది, అప్పుడు మన హెయిర్కి యూజ్ అవ్వదన్నమాట. సో ఒక 2 to 3 మినిట్స్లో అట్లా మిక్స్ చేయగానే మనం హెయిర్ మీద పెట్టేయాలి అన్నట్లు ఉండాలన్నమాట. రెడీ టు యూజ్ అన్నట్లుగానే ఉండాలి. సో నేను ఇట్లా కలిపేసుకున్నాను. కాసేపటి తర్వాత ఇది బ్లాక్గా మారిపోతుంది. ఆ తర్వాత మన హెయిర్ మీద ఇది ఖచ్చితంగా అస్సలు యూజ్ అవ్వదు. ఈ ఇండిగోని మనం హెయిర్ అంతా అప్లై చేయలేకపోయినా మనకి ఎక్కడైతే గ్రే హెయిర్ ఉందో, ఎక్కడైతే వైట్ హెయిర్ ఉందో అక్కడి వరకు అప్లై చేసుకున్నా కూడా సరిపోతుంది. మేమైతే ఓన్లీ వైట్ హెయిర్ ఎక్కడ ఎక్కువగా ఉందో అక్కడ మాత్రమే ఎక్కువగా అప్లై చేస్తున్నాము. లేదు పూర్తిగా వైట్ హెయిర్ ఉంది అనుకున్న వాళ్ళు హెయిర్ మొత్తం, హెడ్ మొత్తం మనం దీన్ని అప్లై చేసేసుకోవచ్చు అనమాట. సో చూడండి, నేను ఎప్పుడైతే ఈ చూసారు కదా మనకి ఇప్పుడు బ్రౌన్గా ఉంది కదా, పండు ఉంది కదా, దాని మీద ఎక్కువగా ఇది అబ్జార్బ్ చేసుకుంటుంది. దీని మీద అయితే నేను అప్లై చేస్తున్నాను. నేనైతే హ్యాండ్కి కవర్ వేసుకున్నాను అనమాట, లేదంటే కొంచెం బ్లాక్గా అంటుకుంటుంది నెయిల్స్ దగ్గర. సో నేను ఇట్లా కవర్ వేసేసుకొని మొత్తం ఇట్లా అప్లై చేసేసుకుంటున్నాను. ఈ Indigo పౌడర్ని అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశానండి. అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఆఫ్లైన్లో బయట ఎక్కడ దొరుకుతుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. నేనైతే అమెజాన్ నుంచే తెప్పించుకున్నాను అనమాట.
ఈ Indigo పౌడర్ని అయితే Indigo ప్లాంట్ నుంచి మనం ప్రిపేర్ చేసుకుంటామండి. దీన్ని మనం తెలుగులో నీలి మొక్క అని అంటాము. దీన్నే నీలి గోరింట, మధుపర్ణిక అని కూడా అంటారట.
ఈ మొక్కలైతే మనకి తుప్పల్లాగా, చెట్లలాగా ఎక్కడైనా మనకి పెరుగుతాయన్నమాట. కాకపోతే దీని వాల్యూ మనకి తెలియక మనం వాటిని పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు అవే మనకి చాలా యూజ్ అవుతున్నాయి అన్నమాట. సో నేనైతే ఇట్లా మా అక్క హెయిర్కి వైట్ హెయిర్ ఎక్కువగా ఉండే ప్లేస్లో ఎక్కువగా ఇట్లా అప్లై చేసేసాను. ఇలా వాష్ చేసేసాక చూసారు కదా కలర్ ఎలా ఉందో. ఇంతకుముందు నేను చూపించినప్పుడు వైట్ హెయిర్ ఎక్కువగా కనిపించింది. ఇప్పుడు చూడండి హెయిర్ షైనీగా, సిల్కీగా కండిషనింగ్తో ఇంకా ఈ ప్లేస్లో చూడండి, మనకి వైట్ హెయిర్ ఎక్కడా కనిపించట్లేదు, అంత బాగా వచ్చిందండి మనకి రిజల్ట్ అయితే. చూస్తున్నారు కదా, ఇంతకు ముందు హెయిర్కి ఇప్పుడు హెయిర్కి ఎంత చేంజ్ ఉందో. ఆ ప్లేస్లో వైట్ హెయిర్ చాలా ఎక్కువగా ఉండింది, ఇప్పుడైతే వైట్ హెయిర్ మొత్తం పోయి ఎంత షైనీగా ఉందో చూసారు కదా. చూసారు కదండి, ఇదైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మరి ఈ రెమెడీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.